హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. డైలీ వ్లాగ్స్తో వచ్చేసాను. ఇంకా అసలు వీడియోస్ తీయడానికి కుదరట్లేదు అనమాట నాకు. చెప్పాను నా అంటే నా లైవ్ చూసేవాళ్ళు, వీడియోస్ చూసే వాళ్ళకి తెలిసిండొచ్చు, మా అత్త కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పాను కదా. కొంచెం ఆ టెన్షన్లో ఉండిన్నామన్నమాట మేము, అందుకే వీడియోస్ సరిగ్గా తీయలేదు, ఏవో ఉండేటివే పెట్టాను అనమాట. ఇంక ఇప్పటి నుండి కంటిన్యూగా తీద్దాం అనుకుంటున్నాను. రసం చేశానండి, టమాటా రసం సూపర్గా వచ్చింది రసం అయితే. ఇక్కడ చికెన్ ఫ్రై చేస్తున్నా, చేద్దామని చికెన్ తెచ్చాడు మా ఆయన. ఇక్కడైతే ఇది రసం అనమాట. మా అత్త కోసము, జాండీస్ వచ్చినాయి మా అత్తకు అని చెప్పా కదా, తన కోసం అనమాట. ఆయిల్ లేకుండా రసం అనమాట. కర్రీసు అన్నీ అలానే చేస్తున్నాను మా అత్తకైతే. ఏదో నాకు వచ్చిన కాటికి చేస్తున్నాను అండి, బాగానే ఉన్నాయి తినడానికైతే. ఇంకా ఇక్కడైతే చికెన్ ఫ్రై చేద్దామని మా అత్తనే చెప్పింది, పిల్లలు చాలా రోజులు అయింది కదా తెచ్చి పెట్టండి మా పిల్లలకి అని చెప్పింది అనమాట. అంటే శ్రావణ మాసం అయిపోయింది, వినాయక చవితి అయిపోయింది, ఇంకా నాన్ వెజ్ అయితే తేలేదనమాట. అందుకే కొంచెం తెచ్చాడనమాట మా ఆయన. ఇంకా మా అన్న పిల్లలు, మా పిల్లలు అందరూ ఉన్నారు కదా అని ఫ్రై చేస్తున్నాను అనమాట. చికెన్ ఫ్రై అయితే చాలా బాగా వచ్చిందనమాట, టేస్ట్ మాత్రం చాలా బాగుండింది. చాలా రోజుల తర్వాత తింటా అలానే అనిపిస్తుంది కదా, మాకైతే అలానే అనిపించింది. ఇక్కడైతే ఎగ్ ఫ్రై కూడా చేస్తున్నానండి. అసలు ఆయిల్ లేకుండా చేయడం చాలా కష్టం, ఆయిల్ లేకుండా తినడం కూడా అంటే మనకి అలవాటు అయిపోయి ఉంటుంది కదా, ఆయిల్ ఉంటేనే అంటే టేస్ట్ బాగుంటుంది అన్నట్లు. నిజంగా రసం ఒకటైతే బాగుంటుంది కానీ ఇంకా ఏ ఫ్రై చేసినా ఏదో ఒక టేస్ట్ తగ్గిపోయింది అనిపిస్తుంది అనమాట. మనం ఎన్ని వేసినా కూడా ఆయిల్ లేకుండా చేయడం తినడం కూడా చాలా కష్టం అబ్బా. నిన్న బెండకాయ కర్రీ చేసా రాత్రి మా అత్తకి, బాగుండింది. ఆయిల్ లేకుండా చేసినా కూడా అది బాగుండింది. ఇంకా కాకరకాయ ఫ్రై అయితే మామూలుగా ఉండింది. ఏదో ఒక ఫ్రై అలా చేసి పెడుతున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే ఎగ్ ఫ్రై అయిపోయిందండి. చికెన్ అయితే మా కర్నూలులో అయితే మాత్రం టూ ఫిఫ్టీ రూపీస్ ఉందండి. అసలు టూ ఫిఫ్టీకి ఏం తక్కువ లేదు, ఎందుకో ఏమో తెలియదు కానీ ఎప్పుడు రేటే తగ్గదు. మా ధర్మవరంలో మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే one fifty, one sixty, one seventy అట్లా ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటో అదే వన్ ఎయిటీ అంతే. ఇక్కడైతే టూ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. ఎందుకో చికెన్ ఎక్కువ తింటారో ఏమో మరి నాకు అనిపిస్తుంది. మీ ఊర్లో ఎంత ఉందో కామెంట్ చేయండి, చేయాలనుకున్న వాళ్ళు ప్లీజ్ కామెంట్ చేయండి అంతే. ఇక్కడైతే చికెన్ ఫ్రై అనమాట. బాగా ఆనియన్స్ టమాటాలు బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ కూడా వేసేసి చికెన్ వేసేసాను. అది కూడా బాగా ఫ్రై అయింది. సాల్ట్, ధనియాల పొడి, కారం, గరం మసాలా వేసేసి ఫ్రై చేస్తున్నానండి. అంతే. ఇంకా ఈ దీంట్లోకి అయితే ఏం నేను కొబ్బరి అలాంటివి ఏం మసాలాలు వేయలేదనమాట. చాలా సింపుల్గానే చేశాను ఫ్రై అయితే. ఏదో చేయాలంటే చేయాలని చేశానండి అంతే. ఎందుకంటే అదే మనసు కొంచెం చెప్తున్నా కదా మా అత్తమ్మకి అట్లా ఉందని, అలా మనసు ఏం బాగాలేదనమాట. ఇంకా కొంచెం కారం వేసేసి ఫ్రై చేసేసాను. ఇంకా రేపు ఈ కొన్ని రోజులు ఇప్పుడు మందులు వాడినారు, ఇంకా మళ్ళీ రేపు మండే రోజు టెస్టులు ఉన్నాయన్నమాట. టెస్టులు చేపిస్తే మనకి మ్యాక్సిమం తగ్గిందని అనిపిస్తుంది మాకు మనిషిని చూస్తుంటే అయితే.
తగ్గింది అని అనుకుంటున్నాను నేనైతే మాత్రం. నెక్స్ట్ వీడియోలో కూడా చెప్తాను మా అత్తకి ఎలా ఉందో కూడా. ఇంకా ఇక్కడైతే చికెన్ ఫ్రై అయిపోయింది అండి. ఎవరెస్ట్ చికెన్ మసాలా వేసాను అనమాట. టేస్ట్ కూడా బాగుందండి ఎవరెస్ట్ చికెన్ మసాలా. ఇంకా కొత్తిమీర వేసుకోవడమే, అంటే వెరీ ఎక్కువ స్పైసీగా అలా ఏం లేదు, మసాలా అయితే చాలా బాగుండింది. ఇంకా చికెన్ ఫ్రై అయితే నైట్ ఏం లేదండి, మధ్యాహ్నం రసంకే అయిపోయిందనమాట. ఇంకా తర్వాత మా పిల్లలు అయితే ఇంకా ఎక్కడికైనా వెళ్దామా అమ్మ అని అడిగారనమాట. ఎక్కడికైనా వెళ్దామంటే ఎదురుగా పార్క్ ఉంది కదా మా ఇంటి ఎదురుగా, పార్క్లో ఆడుకునేకి అనమాట. వద్దు నాన్న అని చెప్పా, ఎందుకంటే ఇక్కడ కొంచెం బాగా దోమలు అయిపోయాయి మా పార్క్లో, ఫుల్గా చెట్లు అండి. అసలు ఎందుకో ఎవరేం పట్టించుకుంటలేరు ఆ పార్కుని, బాగా చెట్లు పెరిగిపోయినాయి అనమాట. అందుకే వద్దన్న, ఇంట్లోనే బాగా గోల గోలగా అనిపిస్తుంది. పిల్లలను వీడియో తీద్దాం అనుకున్నా కానీ ఏంటో సండే కదా ఇంకా పిల్లలు <laughs> అలా అనమాట, అందుకే తీయలేదు. సండే అంటే హాలిడే కాబట్టి. ఇక్కడైతే నైట్కి వంకాయ ఫ్రై చేస్తున్నాం అనమాట. మధ్యాహ్నమే అయిపోయాయండి వంకాయలు అయితే, ఇద్దరు తెచ్చారు, ఒకరికొకరు తెలియకుండా వంకాయలు. ఇంకా ఏం చేద్దాం అబ్బా, వంకాయలు మా ఇంట్లో కూడా ఎవ్వరు ఎక్కువ తినము, ఇప్పుడు అందరు ఉన్నారు కాబట్టి రేపు మళ్ళీ అందరు ఊర్లోకి వెళ్ళిపోతారండి అని నైట్ వంకాయ ఫ్రై చేసేసాను అనమాట. వంకాయ ఫ్రై కూడా బాగుండింది. అంతే కదా, బంధువులు ఉంటే మనం ఏదో ఒకటి చేస్తూనే ఉండాలి ఇంకా, లేదంటే అంటే మనం ఒకటి రెండు రకాలతో సర్దుకోలేము అయిపోతాయి కదా. ఇంకా నైట్ వంకాయ ఫ్రై చేసా, చపాతీ కూడా చేసామండి. బాగుండింది వంకాయ ఫ్రై కూడా చాలా బాగా వచ్చింది. తెల్ల వంకాయలు అనమాట ఇవి. మేమైతే వంకాయ చాలా తక్కువే చేస్తాను, ఎందుకంటే నేను మా పెద్ద బాబు తప్ప మా ఇంట్లో వంకాయ ఎవరు తినరు కాబట్టి. ఇప్పుడు ఇంకా మా వదిన వాళ్ళు, పిల్లలు, నేను, మా పెద్ద బాబు అందరు ఉన్నాం కాబట్టి చేశాను అనమాట. ఇక్కడైతే మా వదిన చపాతీలు రుద్దుతుంది. ఇంకా మా గెటప్పులు బాగాలేవులేండి, అందుకే చూపించలేదు, లేదంటే నేను కూడా వీడియోలో కనపడతాను కదా. నెక్స్ట్ వీడియోలో నుండి కనపడతాను ఖచ్చితంగా, ట్రై చేస్తాను. ఇంకా మా వదిన చపాతీలు తిప్పుతుంటే నేను చపాతీలు కాలుస్తున్నా అండి. ఒక పక్క వంకాయ కర్రీ, బెండకాయ కర్రీ ఏమో పెట్టినాను పక్కన. ఆ బెండకాయ కర్రీ చూపించలేదులేండి, ఆయిల్ లేదు ఏం లేదు కదా, అందుకే చూపించలేకపోయినాను. ఇంకా ఆయిల్ లేకుండా చేయడం మాత్రం చాలా కష్టం అబ్బా. కానీ వెన్న నెయ్యి అలా కూడా ఏం వాడకూడదంట, అందుకని అలా చేసేస్తున్నాం అనమాట. మా అత్తమ్మ అయితే పాపం అసలు చాలా బాగున్నాయిరా, బాగానే చేస్తున్నారు, అయినా బాగానే ఉన్నాయి టేస్ట్. కాకరకాయ ఒకటే కొంచెం ఎట్లయినా అది చేదు ఉంటుంది కాబట్టి అదొక్కటి కొంచెం టేస్ట్ తక్కువ అనిపించింది, అన్నీ బాగానే వస్తున్నాయి అని చెప్పింది అనమాట. పాపం తినలేక తింటుంది, మాకు కూడా చాలా బాధ అనిపిస్తుంది అలా తన అలా తింటుంటే. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్.